దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, మరి అందరూ బాగున్నారా? మరి ఈ దినాలలో మనము అంత్యకాల అపాయములు కార్యాలు మనం తెలుసుకోవాలి. End time national prayer movement యొక్క ఉద్దేశము ఈ దేశములో అంత్యకాలములో వచ్చి ఉన్నది. దేవుని లేఖన భాగాలలో ప్రవచనాలన్నీ నెరవేరుస్తున్నది. మరి దగ్గర దగ్గర 80-90% వరకు ప్రవచనాలు నెరవేరుతున్నది. ఇంకా 10% ఇది నెరవేర్చవలసినది. కాబట్టి ప్రియ దేవుని వాక్యం అంటే మత్తయి సువార్త 10 అధ్యాయం 22, 23 వాక్యం చూస్తే, మీరు నా నామ నిమిత్తం అందరి చేత ద్వేషించబడదురు, అంతవరకు సహించిన వాడెవడో రక్షించబడును. వారు ఈ పట్టణములో మిమ్మను హింసించినప్పుడు మరి ఒక పట్టణమును పారిపోడి. మనుష్య కుమారుడు వచ్చే వరకు మీరు ఇశ్రాయేలు పట్టణములలో సంచారము చేసి ఉండరని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను. మనుష్య కుమారుడు వచ్చే వరకు మీరు ఇశ్రాయేలు పట్టణములో సంచారం చేసి ఉండరు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుని వాక్యం అంటున్నది, మరి ఆయన నామ నిమిత్తం మనందరము ద్వేషించబడిన స్థితిలో ఉన్న మహోన్నతుడు దేవుడు, సర్వశక్తి కలిగిన తండ్రి. ప్రియులారా, మరి ఒకరిని ఒకరు ద్వేషిస్తున్నారు. మరి సహోదరుడు తండ్రిని కుమారుని మరి అప్పగిస్తుంటున్నారు. అందరి చేత ద్వేషింపబడుతున్నారు. ఈ పట్టణంలో హింసిస్తున్నారు, మరొక పట్టణానికి వెళ్తున్నారు. గత రోజుల్లో మణిపూర్ దేశంలో ఎంత హింసాకాండం జరిగిందో అంటే వాళ్ళు అడవులకు పారిపోయినారు, తమ గృహాలంతా కూడా వదిలేసి. మరి రేయనక పగలనక మంచుల్లోను ఎండల్లోను వర్షములోను గాలి తుఫాన్లో కూడా వాళ్ళు అడవి ప్రాంతంలో ఉన్నారు. ఇవన్నీ కూడా అంత్య దినములో జరగవలసిన శ్రమల కాలములు. ఈ దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియులారా, అంత్య దినాలలో మనం ఉన్నామని గుర్తించి మరి మిమ్మల్ని మీరు ఆయన నామ నిమిత్తం ద్వేషింపడి పడితే ధన్యులు అంటున్నాడు. ఆయన నామ నిమిత్తం మీరు ద్వేషింపడితే ధన్యులు. ఆయన నామ నిమిత్తం హతసాక్షులు అయితే ఇంకా మరి ధన్యులు. కాబట్టి ధైర్యంగా ప్రతి వాటిని ఎదుర్కొంటూ మరి అంత్య దినాల్లో ఉంటున్న ఇలాంటి దోషపూరితమైన ఆ సాతాను కుయుక్తి తంత్రాలు గ్రహించి మనము ప్రభుతో కూడా నిలిచుందాం. దేవుడు మనల్ని కాపాడును గాక.
ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన తండ్రి, నీ ప్రేమకై స్తోత్రాలు, వందనాలు. ఈ అంత్యకాల అపాయముల గూర్చి Elrohi ministries ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న నీ బిడ్డల జీవితంలో మీరు మేలు చేసి, ఆయా భార్యాభర్తలు ఐక్యతగా ఉండాలి, దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి ప్రభువా. దేవా, కాపాడండి, కుటుంబంలో సమాధానం కలుగజేయండి. అయా, మరి విశేషంగా అనేక గ్రామాలలో దేవుని ప్రజలను మీరు కాపాడండి. యేసునామములో తండ్రి, ఆమేన్. God bless you.